Welcome to R K Kanna creations. Friends, మరి మంచి సైజులో ఉన్నటువంటి ఒంగోలు జాతి రెండు పళ్ళు, మరొకటి వచ్చేసి నాలుగు పళ్ళ కోడలు వచ్చేసి జత మీద అమ్మకానికి రావడం జరిగింది. రైతు యొక్క అడ్రస్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్ కర్నూలు జిల్లా ఓర్వకల్లు మండలం కనమడకల గ్రామం నుంచి రైతు కుర్వ ఈశ్వరయ్య గారు అమ్మకానికి పెట్టారు. మనకి ఇక్కడ వీడియోలో బోర్డు వచ్చేసి నాలుగు పళ్ళు, మరి అదేవిధంగా కొమ్ములు వచ్చేసి రెండు పళ్ళల్లో ఉంది. రెండు కూడా అరవై ఒకటి సైజులో ఉంటాయని చెప్తున్నారు రైతు ఈశ్వరయ్య గారు. మరి యొక్క జత కాల్వ నాలుగు పళ్ళ విభాగం బండలాగుడు పోటీల్లో ఆరో బహుమతిని అయితే సాధించడం జరిగింది. మరి ఈ యొక్క జత మొత్తానికైతే అమ్మకానికి పెట్టారు ఈశ్వరయ్య గారు. మరి ఈ యొక్క జత రేటు వివరాలు కానీ వీటికి సంబంధించి ఇంకా మీకు ఏమైనా డౌట్ ఉంటే నేరుగా రైతు దగ్గర అయితే మాట్లాడుకోవచ్చు. రైతు ఫోన్ నెంబర్ అనేది స్క్రీన్ పైన కనిపిస్తుంటుంది. Double eight nine seven nine six double one two six ఎనిమిది ఎనిమిది తొమ్మిది ఏడు తొమ్మిది ఆరు రెండు ఒకట్లు రెండు ఆరు అనే నెంబర్కి కాంటాక్ట్ చేస్తే రైతు ఈశ్వరయ్య గారు మీకు అందుబాటులో ఉంటారు. అదేవిధంగా మీ videos కూడా మన R K Kanna creation YouTube channel పెట్టాలనుకుంటే కింద ఛానల్ వాట్సాప్ నెంబర్ కనిపిస్తుంది, ఆ నెంబర్కి అయితే వాట్సాప్ చేయవచ్చు.
కాలుతో కొట్టదు కదా.